గమనించండి, దేవుని యొక్క సత్యము ఎప్పుడు కూడా ఇరు ఆర్గ్యుమెంట్స్లలో చాలా మధ్యస్థముగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క విజయప్రసాద్ రెడ్డి గారు, అమ్మతేజ వారి ఇరువురిని నేను నిందించడం లేదు, కానీ వారి ఇరువురు యొక్క వాదోపవాదాలను, వారి పక్షాన మాట్లాడుతున్న దైవజనుల యొక్క వాదోపవాదాలను ఒకసారి పరిశీలనకు తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా ఆలోచన చేస్తే విజయప్రసాద్ రెడ్డి గారు విజయప్రసాద్ రెడ్డి గారు అమ్మతేజ గారి మీద కానీ లేకపోతే వేరే దైవజనుల మీద ఆయన ఆరోపణలు చేసిన విషయాన్ని మనం ఆలోచన చేస్తే, విజయప్రసాద్ రెడ్డి గారు ఆ దైవజనుల మీద ఏదో కక్ష లేకపోతే మనసులో వారి మీద ద్వేషంతో చేయడం అనేది కాదు, కానీ సత్యం నిరూపించాలి, సత్యం తెలియజేయబడాలి, ప్రజలు అబద్ధాలకు ప్రజలు మోసాలకు గురి కాకూడదు అనే ఒక ఆవేదన, తపన విజయప్రసాద్ రెడ్డి గారిలో కనబడుతుంది అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. విజయప్రసాద్ రెడ్డి గారు సత్యము కోసం నిలబడిన ఒక యోధుడు అన్న విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. చాలా మంచి దైవజనుడు, ప్రస్తుతం అనేక రీతులలో అతడు దేవుని కొరకు వాడబడుతున్న దైవజనుడని మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే విజయప్రసాద్ రెడ్డి గారి మీద ఆయన యేసుక్రీస్తుని దేవుడిగా నమ్మరు అన్న ఆరోపణ కూడా ప్రస్తుతం మనము వైరల్ అవ్వడం చూస్తున్నాం. అయితే దాదాపు రెండు సంవత్సరాల క్రితమే విజయప్రసాద్ రెడ్డి గారు యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ దైవత్వాన్ని నమ్మరు అని ఒక సంపూర్ణ వీడియో నేను మాట్లాడడం జరిగింది. చాలా మంది కూడా ఆ యొక్క మెసేజ్ చూశారు. ఎందుకనంటే విజయప్రసాద్ రెడ్డి గారికి యేసుక్రీస్తును గూర్చిన సంపూర్ణ అవగాహన లేదు అన్న విషయాన్ని ఇప్పుడు నేను మరల మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే అందరికీ అన్ని విషయాలు సంపూర్ణ అవగాహన ఉండడం అనేది జరగదు. కాబట్టి ఈ విషయంలో విజయప్రసాద్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచన చేసి యేసుక్రీస్తును గూర్చి ఇంతకు ముందు మీరు చేసిన స్టేట్మెంట్స్, అంతేకాకుండా నేను ఆ వీడియోలో మాట్లాడిన ఆ యొక్క విషయాలు మీరు విని ఒకసారి మీరు పునరాలోచన చేసి సత్యాన్ని గ్రహిస్తారని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అయితే విజయప్రసాద్ రెడ్డి గారు కానీ లేకపోతే ఈ రీతిగా స్వస్థతలు అద్భుతాలను ప్రస్తుతం వ్యతిరేకిస్తున్న వారు లేవనెత్తుతున్న ప్రశ్నలను మనం గమనించినట్లయితే ఈ స్వస్థత వరాలను వ్యతిరేకిస్తున్న వారిలో కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నాయి. వారిలో కొంతమంది ఏమంటున్నారంటే స్వస్థత వరాలే అసలు ఇప్పుడు లేవు అని మాట్లాడుతున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే సంఘములో స్వస్థతలు జరుగుతాయి కానీ ప్రత్యేకంగా స్వస్థత వరాలు కలిగిన ఒక ప్రత్యేకమైన వ్యక్తులు అంటూ ఆనాడు ఉన్నట్లు ఇప్పుడు లేరు అని కొంతమంది మాట్లాడుతున్నారు. మరి కొంతమంది ఏమని చెప్తున్నారంటే స్వస్థత వరాలు ఒకవేళ ఉన్నట్లయితే ఆనాడు అపోస్తలుల స్థాయిలో జరిగినట్లుగా ఈనాడు ఎందుకు జరగడం లేదు, అందుచేతన స్వస్థత వరాలు లేవని మాట్లాడుతున్నారు. అయితే గమనించిన దేవుని సమాజము స్వస్థత వరములు తొమ్మిది కృపావరాల్లో స్వస్థతలు చేసే కృపావరము కూడా ఒకటి. అంటే ఈ యొక్క కృపావరాలన్నీ కూడా క్రీస్తు సంఘములో పరిశుద్ధాత్మ కాలములో అనగా ప్రభువైన యేసుక్రీస్తు వచ్చినంత వరకు క్రీస్తు సంఘములో ఉండాలి, ఉంటూనే ఉంటాయి అనేది మొట్టమొదటి విషయము. ఎందుకనంటే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి చదివితే ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి అని యావత్తు క్రైస్తవ సమాజానికి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం మనం చదివినట్లయితే పరిశుద్ధులు సంపూర్ణులు అగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులను గాను నియమించెను అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అంటే పరిచర్య అనేది జరగాలి, పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలి, క్రీస్తు సంఘము క్షేమాభివృద్ధి చెందాలి. ఈ మూడు కార్యక్రమాలు యేసుక్రీస్తు వచ్చినంత వరకు, సంఘం ఎత్తబడినంత వరకు సంఘంలో జరుగుతూనే ఉండాలి అన్న విషయం మనందరికీ విదితమే. సో అటువంటప్పుడు ఇవి జరగడానికి దేవుడి యొక్క నాలుగు లేదా ఐదు అంచెల పరిచర్యను దేవుడు పెట్టాడని అక్కడ మనం చూస్తున్నాం. అనగా అపోస్తలులు, ప్రవక్తలు. అంటే అపోస్తలులు, ప్రవక్తలు ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చినంత వరకు, సంఘం ఎత్తబడినంత వరకు ఉండాలి, ఉంటారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనిని బట్టి సంఘములో స్వస్థతలు, అద్భుతాలు, కృపావరాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. కృపావరములు కలిగిన ప్రత్యేకమైన దైవజనులు కూడా ఉంటారు, ఉండాలి అని మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుచేతనే స్వస్థతలు ఇప్పుడు జరగవు అని వాదిస్తున్న వారు, అంతేకాకుండా స్వస్థతలు, అద్భుతాలు అనే వరాలు కలిగిన ప్రత్యేకమైన దైవజనులు ఉండరు అన్న వాదము కూడా అబద్ధము, అది సత్యం కాదు అని చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మరొక ప్రశ్న వస్తుంది. వారు లేవనెత్తిన ప్రశ్నలో ఒక ప్రశ్న, మరి ఆనాడు పౌలు పేతురు చేసినంత ఆ స్థాయిలో ఈనాడు జరగడం లేదు కదా అని ప్రశ్నిస్తున్నారు. గమనించండి, అది సమంజసమైన ప్రశ్న. ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్తున్నాను. అయితే దైవ సమాజం చాలా ప్రాంతాలలో ఆనాడు జరిగిన ఆ స్థాయిలోని అద్భుతాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. అయితే అన్ని ప్రాంతాల్లో ఎందుకు జరగడం లేదు అనే ప్రశ్న రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఏడవ వచనం చదివితే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవచింతము అంటాడు. అంటే కృపావరము ఇవ్వబడినప్పటికీ ఆ కృపావరము వారి యొక్క విశ్వాస పరిమాణం బట్టి పనిచేస్తుంది. అంటే అందరికీ ఒకే స్థాయిలో ఒకే పరిమాణంలో విశ్వాసం అనేది ఉండదు. కాబట్టి ఆ విశ్వాసమును బట్టే ఆ యొక్క ఆ కృపావరం పనిచేయడం అనేది కూడా అక్కడ మనం చూస్తాం. అలాగే ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో కూడా కృపావరం యొక్క పరిమాణము అనే మాటను కూడా చూస్తాము. అంటే అపోస్తలుడైన పౌలుకి స్వస్థపరిచే కృపావరం ఉంది. అలాగే ఈనాడు కూడా ఒక వ్యక్తికి, ఒక దైవజనుడికి స్వస్థపరిచే కృపావరం ఉన్నప్పటికీ అపోస్తలుడైన పౌలుకు ఉన్నంత విశ్వాస పరిమాణం ఒకవేళ ఈ సేవకుడికి ఉంటే ఆ లెవెల్లో ఆ కృపావరం పనిచేస్తుంది, లేకపోతే ఈ పరిమాణం చొప్పునే కృపావరం పనిచేస్తుంది అని లేఖనం సెలవిస్తుంది. అందుచేతన అపోస్తలుడైన పౌలు అంటే తిమోతి, నీ యొక్క కృపావరమును ప్రజ్వలింపచేయు అంటాడు. అంటే కృపావరము ఇంకా అధికం అవ్వాలి అంటాడు. అంటే గమనించండి, కృపావరాలు ఉన్నప్పటికీ వారి వారి విశ్వాసమును బట్టి వారి వారి స్థాయిలను బట్టి అక్కడ అద్భుతాలు జరుగుతాయని లేఖనం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుచేతనే ఎక్కువ శాతము ఆనాడు జరిగినన్ని అద్భుతాలు ఈనాడు జరగకపోవడానికి అది కారణమని మొదట అందరూ గమనించాలి. అయితే రాబోతున్న కడవరి దినాలలో, అనగా కడవరి వర్షం రానున్న దినాల్లో కురవబోతున్నది. ఆ సమయంలో ఆనాటి అపోస్తలుల దినాల్లో జరిగిన అద్భుతాలకు మించిన బలమైన అద్భుతాలు జరుగుతాయి అని కూడా లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే దేవుని సమాజం ఈ యొక్క స్వస్థతల అద్భుతాలను వ్యతిరేకిస్తున్న వారు లేవనెత్తిన మరొక ప్రశ్న, ఈ రీతిగా పేర్లు పిలవడం ఏంటండి, పేర్లు పిలవడం అనేది బైబిల్ ఎక్కడైనా ఉందా అని కూడా ఆరోపిస్తున్నారు. అయితే దైవ సమాజం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదివినట్లయితే అక్కడ పక్షవాయు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి మంచం పట్టి ఉండిన ఐనయ్య అను ఒక మనుషుని చూచి పేతురు, అయినయ్యా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు, నువ్వు లేచి నీ పరుపు నీవే పరుచుకోమని అతనితో చెప్పగా, అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు పేతురికి చెప్పబడినట్లుగా అక్కడ మనకు కనబడట్లేదు. అయితే పేతురు ఆ వ్యక్తిని చూడగానే వెంటనే పేతురికి అతని పేరు తెలిసి వెంటనే అయినయ్యా నువ్వు లే అని దేవుని యొక్క నామములో అతడు ఆజ్ఞాపించడము, స్వస్థపరచడం మనం చూస్తున్నాము. అంటే గమనించండి, వచ్చిన వ్యక్తుల యొక్క పేర్లు తెలుసుకోవడం అనేది దేవునికి పెద్ద కష్టం కాదు కదా. కనుక దేవుని యొక్క ఆత్మలో వీరు మాట్లాడుతున్నప్పుడు పేరు కాదు, వారి యొక్క విషయాలన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా మొదటి రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మనం చదివితే అక్కడ ప్రవక్త అయిన అహీయా ఉంటాడు. ఈ అహీయా యొద్దకు యెరోబాము భార్య మారు వేషంలో వెళ్తాది. అయితే అప్పటికి అహీయా చాలా వృద్ధుడు, కళ్ళు కనబడని స్థితిలో ఉంటాడు. మీరు అక్కడ మొదటి రాజుల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరు వచనం చదివితే, అంతలా అహీయా ద్వారము లోపలికి వచ్చు ఆమె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నువ్వు వేషము వేసుకుని వచ్చుటే ఎలా అనే మాట మనం చూస్తున్నాము. అంటే ఈ యొక్క యెరోబాము భార్య అన్న విషయం అహీయాకు ఎవరు చెప్పారు? ఆమె యెరోబాము భార్య, ఆమె ఎందుకు వచ్చింది మొత్తం అంతా ప్రవక్త అక్కడ మాట్లాడడం మనం చూస్తాము. అంటే గమనించండి, ప్రవచన వరములో ఉన్న మరొక భాగమే మనుషుని యొక్క హృదయంలో ఉన్న విషయాలను గ్రహించుట. మనము మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో చదివితే అక్కడ పౌలు గారు అంటారు, రెండవ వచనం, ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను అన్నాడు. అంటే ప్రవచించు వరములో మనుషుల యొక్క అంతర్గతము, మనుషుల యొక్క లోపల విషయాలను గ్రహించడం అనేది ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఆత్మలో ఎరిగి వారిని ఎరిగి అనే మాటలు అనేక సార్లు ఉంటాయి. కాబట్టి కృపావరములలో ఉన్న ప్రవచన వరంలోని ఇది ఆపరేట్ అవుతూ ఉంటుంది. అందుచేతనే ఈ పేర్లు పిలవడం అనేది లేఖనానుసారమని మీరందరూ గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క స్వస్థతలను వ్యతిరేకిస్తున్న వారు అడుగుతున్న మరొక ప్రశ్న, మరి స్వస్థత వరాలు కృపావరాలు ఇప్పుడు ఉన్నట్లయితే, ప్రత్యేకమైన దైవజనులు ఆ రీతిగా ఉన్నట్లయితే మరి ఎందుకు అందరికి ఎందుకు స్వస్థతలు జరగట్లేదు? ఒక ప్రశ్న. అంతేకాకుండా మరి క్రైస్తవ సేవకులు, పెద్ద పెద్ద దైవజనులు మరలా వారికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వారు హాస్పిటల్స్కి వెళ్తున్నారు, వారు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు అని ఈ రీతిగా ఎద్దేవా చేస్తూ వారు అడుగుతున్నారు. అవును నిజమే, దైవ సమాజమా, స్వస్థతలు అందరికీ జరగట్లేదు. చాలామంది దైవ సేవ స్వస్థత కార్యాలు జరిగిస్తున్న దైవజనులు కూడా హాస్పిటల్స్కి వెళ్ళడం మనం చూస్తున్నాం. మరి దీని యొక్క విషయం ఏమిటి? లూకా రాసిన సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుదాం. మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేలులో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గమనించండి, ఎలీషా దినములలో, ఎలీషా బలమైన ప్రవక్త ఉన్న ఆ దినములలోనే ఇశ్రాయేలు దేశంలోని అనేక మంది కుష్ఠరోగులు ఉన్నప్పటికీ వారెవ్వరికీ కూడా స్వస్థత రాలేదు.
కానీ కేవలం సిరియా దేశంలోని నయమాను ఒక్కడికే స్వస్థత వచ్చింది అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. మరి మిగిలిన వారికి స్వస్థత జరగలేదు కాబట్టి ఎలీషాలో ఆ శక్తి లేదు అంటామా? ఆ దినాల్లో నయమానికి దేవుడు స్వస్థత చేయలేదు అంటామా? ఆనాడు స్వస్థతలు జరగలేదు అంటామా? అంటే కానే కాదు. ఆనాడు నయమానికి స్వస్థత జరిగింది, ఎలీషాకు ఆ శక్తి ఉన్నది, కానీ అందరికీ స్వస్థత రాలేదు. ఎందుకనంటే ఈ స్వస్థత వెనకాతల, అద్భుతాల వెనకాతల దేవుని యొక్క చిత్తం ఉంటుంది. దేవుడే తన చిత్తము చొప్పున కార్యమును జరిగిస్తాడు. ఎంత గొప్ప కృపావరమును కలిగిన దైవజనులైనప్పటికీ ఆ దైవజనుడు తనంతట తాను తనకు నచ్చినట్లుగా అద్భుతాలు స్వస్థతలు చేయడానికి అవకాశం ఉండదు. అతడు కూడా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులోనే, అతడు పరిశుద్ధాత్మ యొక్క ఆజ్ఞ చొప్పున, పరిశుద్ధాత్మ చిత్తము చొప్పున కార్యం చేయవలసి వస్తుంది. అందుచేతని ఈ స్వస్థత వరములు కలిగిన దైవజనులే చాలాసార్లు ప్రార్థనలు చేసినా చాలా ప్రాంతాలలో స్వస్థతలు జరగవు. ఇంతకుముందు వారు ప్రార్థన చేసినప్పుడు స్వస్థత జరిగింది, కానీ అదే సేవకులు ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన వారిని కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకనంటే పరిశుద్ధాత్మ చిత్తము చొప్పునే స్వస్థత జరుగుతుంది. ఒక ప్రాంతంలో అద్భుతము స్వస్థత జరగడానికి it depends upon several points. చాలా విషయాల మీద ఆ యొక్క స్వస్థత ఆధారపడి ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుని చిత్తము, వారి యొక్క విశ్వాస పరిమాణం, అక్కడ ఉన్న పరిస్థితులు, ఇవన్నిటిని బట్టి అక్కడ అద్భుతం జరుగుతుంది. మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయం పదకొండవ వచనం చాలా స్పష్టంగా ఆ విషయం మనకు తెలియజేస్తున్నది. అయినను వీటన్నిటిని ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగ చేయుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే తన చిత్తము చొప్పున వరం ఇస్తాడు. కార్యసిద్ధి చేసేవాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడే, ఆయన చిత్తము చొప్పునే. అందుచేతనే అన్ని ప్రాంతాలలో అన్నిసార్లు స్వస్థతలు జరగవు. స్వస్థత వరాలు ఉన్నప్పటికీ, స్వస్థత వరాలు కలిగిన దైవజనులు ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా కొందరికే స్వస్థతలు జరుగుతాయి, కొందరికి అద్భుతాలు జరుగుతాయి, కొందరికి జరగవు. ఆ జరిగిన వారు దేవుని యొక్క శక్తిని బట్టి స్వస్థతలు పొందుతారు. జరిగిన వారికి వైద్యము దేవుడు ఏర్పాటు చేశారు కనుకనే వారు వైద్యాన్ని, వారు ఈ యొక్క వైద్య రంగముని వారు ఉపయోగించుకొని ట్రీట్మెంట్ పొందడం అనేది కూడా దైవ చిత్తమే. దీనికి మరొక ఉదాహరణ, అపోస్తలుడైన పౌలు ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఎన్నో స్వస్థతలు జరిగాయి. పౌలు ప్రార్థన చేసినప్పుడు ఐతుకు అని యవనస్తుడు చనిపోయిన వాడు బ్రతికాడు. ఇలా చాలా అద్భుతాలు జరిగాయి కదా. అయినను అపోస్తలుడైన పౌలుకి కూడా చాలా బలహీనతలు ఉన్నాయని మనము చరిత్రను బట్టి తెలుసుకోగలుగుతాం. అంతేకాకుండా పౌలు యొద్ద ప్రియ శిష్యులుగా ఉన్న అనేక మంది తోటి సేవకులే చాలాసార్లు అస్వస్థతకు గురయ్యి చావసిద్ధమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా పౌలు వారిని స్వస్థపరచలేకపోయాడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఏడు వచనం చదువుదాం. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను. ఎపఫ్రోదీతు కోసం మాట్లాడుతూ ఎపఫ్రోదీతు రోగి అయి చావునకు సిద్ధమై ఉండాడంట.
ఆ తర్వాత దేవుడు కనికరించి స్వస్థపరిచాడు. మరి ముందెందుకు రోగం రాగానే ఆ చావుకు వెళ్ళే పరిస్థితి రాకముందు ఎందుకు పౌలు ఎందుకు ముట్టేసి స్వస్థపరచలేదు? పౌలుకి స్వస్థత వరం లేదా? అలాగే మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదివితే, ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షరసం కొంచెముగా పుచ్చుకొనుము. ఇక్కడ పౌలే తిమోతికి హితవు బోధిస్తున్నాడు. తిమోతి, ద్రాక్షరసం త్రాగు, అది నీకు ఒక మెడిసిన్గా పనిచేస్తుంది. గమనించండి, ఎందుకొరకు అంటే తిమోతికి కడుపు జబ్బు ఉంది, పౌలు స్వస్థపరిచే కృపావరం కలిగిన వాడు కదా, మరి తిమోతిని ఎందుకు స్వస్థపరచలేదు అంటే పౌలులో స్వస్థత లేదంటామా? స్వస్థత వరం లేదంటామా? మరి అదే పౌలు ద్వారా అన్ని అద్భుతాలు అదే సమయంలో ఎలా జరిగాయి? గమనించండి, మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక దైవజనుడికి కృపావరాలు ఉన్నప్పటికీ అన్నిసార్లు అన్ని ప్రదేశాల్లో అతడు ఇష్టం వచ్చినట్లుగా అతని యొక్క ఆలోచన చొప్పున అద్భుతం స్వస్థత జరగదు. అది పరిశుద్ధాత్మ చిత్తం చొప్పున స్వస్థత అయినా అద్భుతమైన జరుగుతుంది. ఈ యొక్క విషయము స్వస్థత కృపావరాలు కలిగిన దైవజనులు, స్వస్థత కృపావరాలను వ్యతిరేకిస్తున్న దైవజనులు ఇరు పక్షాల వారు కూడా చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. స్వస్థతలు ఎందుకు జరగలేదు అని వారు అడగడానికి వీలు లేదు. అంతేకాకుండా వీరు కూడా అన్నిసార్లు నేను ప్రార్థన చేస్తే స్వస్థతలు జరిగిపోతాయి అని ఈ యొక్క అబద్ధ ప్రచారాలు వీరు కూడా చేయడం మానేయాలి. మా సంఘంలో కూడా నేను పరిచర్యకు వచ్చి ఇరవై సంవత్సరాల్లో ఎంతోమంది చనిపోయే పరిస్థితులు ఉన్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారు బ్రతికారు, వారు బాగుపడ్డారు, ఇప్పటికీ మా సంఘంలో ఉన్నారు. ఇప్పటికీ మా సంఘంలో హార్ట్ ప్రాబ్లం వచ్చి రెండు మూడు రోజులు చనిపోతారని చెప్పిన వారికి ప్రార్థన చేస్తే ఇప్పటికి దాదాపు పదిహేను సంవత్సరాలు వారు బ్రతికే ఉన్నారు. కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చనిపోతారని డాక్టర్లు చెప్తే ప్రార్థన చేస్తే వారికి స్వస్థత వచ్చింది, ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. ఇలా ఎన్నో భయంకరమైన జబ్బుల నుంచి స్వస్థత పొందిన వారు ఇప్పటికీ ఉన్నారు. అలాగే మేము ప్రార్థన చేసినప్పుడు కూడా బ్రతకకుండా చనిపోయిన వారు కూడా ఉన్నారు. చావు పరిస్థితిలో ఉన్నప్పుడు మేము వెళ్ళి ప్రార్థన చేసినా వారు బ్రతకలేదు. గమనించండి, ఇవి రెండు జరిగాయి. అలాగే ఈనాడు స్వస్థతలు అద్భుతాలు చేస్తున్న దైవజనుల యొక్క పరిచర్యలు కూడా ఇవి రెండు జరుగుతాయి. కానీ ఆ రెండవ దాన్ని వారు చెప్పుకోరు, ఎందుకంటే అది వారి ప్రచారానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక గమనించండి, యథార్థంగా ఆలోచన చేస్తే కృపావరములు కలిగిన దైవజనుల ద్వారా కూడా అన్నిసార్లు స్వస్థతలు అద్భుతాలు జరగవు. ఇది లేఖనం చెప్తున్న సత్యము, మన మధ్య జరుగుతున్న సత్యము. ఇది సర్వ ప్రజలందరూ గ్రహించాలని మనవి చేస్తున్నాను. అలాగే ఈ యొక్క స్వస్థత కృపావరాలను వ్యతిరేకిస్తున్న దైవజనులు మరొక సవాలు కూడా విసురుతున్నారు. నిజంగా మీ ద్వారా స్వస్థతలు అద్భుతాలు జరుగుతున్నాయని అంటే మేము రోగులను తీసుకుని వస్తాము, పలానా వారిని తీసుకుని వస్తాము, మేము స్టేజ్ మీద కూర్చుంటాం, మా ముందు చెయ్యు అని ఈ రీతి ఈ రీతిగా సవాలు విసురుతున్నారు. అయితే దైవ సమాజం గమనించండి, తప్పకుండా వారి యొక్క సవాల్ని స్వీకరిస్తాము, తప్పకుండా అద్భుతాలు సూచక్రియలు వారి ముందే చేస్తాము. అయితే ఇక్కడ ఒక విషయము, వారు సవాలు విసిరినప్పుడు ఆ సవాలుకు నిలబడి అద్భుతాలు సూచక్రియలు చేయమని బైబిల్ చెప్పిందా?
ఎందుకనంటే యేసు ప్రభు వారిని కానీ అపోస్తలులు కానీ అవతల వారు సవాలు విసిరినప్పుడు వారు సవాలును స్వీకరించి అద్భుతాలు ఎక్కడైనా చేశారా? మన బైబిల్ గ్రంథంలో చూస్తే యేసు ప్రభు వారి యొద్దకు పరిసయ్యులు శాస్త్రులు వచ్చి, బోధకుడా నీ వలన సూచక్రియను మేము చూడాలనుకుంటున్నాం, అద్భుతం చేయు అంటే యేసు ప్రభు వారు అద్భుతం చేశారా? సూచక్రియ చేశాడా? మనకు తెలుసు ఆయన సూచక్రియ చేయలేదు, అద్భుతం చేయలేదు. పైగా వ్యభిచారులైన ఈ తరము వారు సూచక్రియ అడుగుతున్నారు అని చాలా క్లియర్గా చెప్పి వారిని గద్దించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యేసుప్రభు వారు. ఎందుకు ఆయన అద్భుతం చేయలేక, స్వస్థత లేక, స్వస్థత కృపావరం ఆయనకు లేదంటారా బ్రదర్? గమనించండి. అంటే సవాలును స్వీకరించి యేసుప్రభు అక్కడ అద్భుతము చేయడు, అది వాక్యక్రమము కాదు. అంటే అది అక్కడ ఆ వ్యక్తి దేవుని శక్తిని పరీక్షించడం అవుతుంది. నువ్వు దేవుడివైతే అద్భుతం చేయండి దేవుడిని అడిగినట్లు అవుతుంది. అది దేవుడు ఆ రీతిగా ఎక్కడ కూడా కార్యం చేయడు. అది దేవుణ్ణి కించపరిచినట్లే, దేవుణ్ణి అవమానపరిచినట్లే. అందుచేతని ఈనాడు మేము కానీ మిగిలిన స్వస్థత కృపావారాలు కలిగిన దైవజనులు అనబడుతున్న వారు కానీ సవాలుకి ఈ యొక్క స్వస్థత కార్యాలు చేయరు, చేయకూడదు కూడా. అయినా గమనించండి, ప్రభు శక్తిని మనం ఎవరు పరిశీలన చేయడానికి? అది నిజంగా జరుగుతుందో లేదో. ఒకవేళ అది పరిశుద్ధాత్మ దేవుని కార్యమైతే నీవు పరిశుద్ధాత్మ దేవుని కార్యాన్ని జడ్జి చేసినంత కెపాసిటీ ఉన్నవాడువా? కాబట్టి ఈ యొక్క సవాలు విసురుతున్న దైవజనులారా గమనించండి, ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో పోటీకి వెళ్తున్నారో, ఎవరితో మీ యొక్క అనవసరమైన చాతుర్యాన్ని ఉపయోగిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అయితే ఇక్కడ మరొక మాట, స్వస్థతలు కృపావరాలకు వ్యతిరేకంగా సువార్త వాక్యం ప్రకటిస్తున్న దైవజనులు వారు ఎంతో లాజికల్గా, ఎంతో రీజనెన్స్లో వాక్యం చెప్పి వాదించి సువార్తను స్థిరపరుస్తూ సత్యాన్ని బోధిస్తున్నారు కదా. ఆ సత్య సువార్త ద్వారా, ఈ వాక్చాతుర్యం ద్వారా, ఈ రీజనింగ్స్ ద్వారా చాలామంది యేసు ప్రభులోనికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇదే సరైన పరిచర్య అని మీరు మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు నేను మీ అందరికీ ఒక ప్రశ్న అడిగాను అనుకోండి, ఇప్పుడు మరి మీ వాక్యం ద్వారా ఇంతమంది నిజంగా రక్షణ పొందుతున్నారు అనేదే నిజమైతే నేను ఒక అన్యుడిని తీసుకుని వస్తాను, వారిని మీ యొక్క లాజిక్ ద్వారా, మీ యొక్క వాదోపవాదాల ద్వారా, మీ రీజనింగ్స్ ద్వారా యేసు ప్రభువే నిజమైన దేవుడని నిరూపించి అతడిని రక్షణలోనికి తీసుకొని రాగలరా డైరెక్ట్ స్టేజ్ మీద అని అడిగితే ఆ సవాల్కి మీరు నిలబడతారా? ఒకవేళ ఎవరైనా ఒక అన్యులు వస్తే మీరు ఆ సవాల్ని స్వీకరించి మీరు అతన్ని రక్షణలోనికి నడిపించగలుగుతారా అంటే చెప్పలేము. అప్పుడు మీరేమంటారు? మేము వాక్యం ప్రకటిస్తామండి, రక్షణ అనేది ఆయన అధీనం అంటారు. అలాగే వీరు ప్రార్థన అయితే చేస్తారు, స్వస్థత అద్భుతం అనేది దేవుని అధీనము. కాబట్టి మనం ఈ రీతిగా అజ్ఞానపు సవాళ్ళు చేసి క్రీస్తు సంఘములో అనవసరమైన గందరగోళానికి కారకులు కాకూడదు అని మరొకసారి ప్రతి క్రైస్తవ సేవకులకు, ముఖ్యంగా ఈ విషయాలు వాదోపవాదాలు చేస్తున్న సేవకులకు నేను మనవి చేస్తున్నాను. ఎందుకనంటే ఇందాక నేను చెప్పినట్లుగానే మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండవ వచనం ప్రకారము అన్ని కార్యములు పరిశుద్ధాత్మ దేవుడు తన చిత్తము చొప్పున కార్యసిద్ధి కలుగ చేస్తాడు. కాబట్టి ఈ విషయం అందరూ గమనించాలని మనవి చేస్తున్నాను.